అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను బీరకాయతో అప్పటికప్పుడు చేసుకునే దోశల్ని చూపించబోతున్నాను. వారానికి 2 సార్లు తిన్నా చాలా హెల్తీగా ఉంటామండి. బీరకాయలు తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే హ్యాపీగా తినేస్తారు. మరి ఈ హెల్తీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాసు గోధుమ రవ్వను తీసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ గోధుమ రవ్వ తీసుకోవాలి. ఒక గ్లాస్ తీసుకున్నాను నేను ఇక్కడ. తర్వాత వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. వాటర్ లేకుండా మొత్తం అంతా కూడా వంపేయాలి వాటర్ని. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక గ్లాసు వాటరు. మెజర్మెంట్ పక్కా తీసుకోండి. ఒక గ్లాసు రవ్వ, హాఫ్ గ్లాసు పెరుగు, ఒక గ్లాసు వాటరు. ఇవి వేసి బాగా కలుపుకోవాలి. మూత మూసి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. ఈలోగా మనము బీరకాయ రెడీ చేసుకుందాము. బీరకాయలను ఒక 400 గ్రామ్స్ తీసుకున్నానండి. లేత బీరకాయలు అయితే ఈ దోశలకి బాగుంటాయి. తర్వాత పైన ఉన్న తొక్కు అంటే ఉబ్బుగా ఉంటుంది కదా, దాన్ని మాత్రమే తీసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా పీల్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని 1.5 కప్పు బీరకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గ పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. మూత మూసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనము ఉప్మా రవ్వను నానబెట్టుకున్నాం కదా, చూడండి బాగా నానిపోయింది. ఈ ఉప్మా రవ్వని కూడా మనము బాగా కలుపుకొని మిక్సీ జార్కి యాడ్ చేసుకోవాలి. సింపుల్ రెసిపీ అండి. చాలా సాఫ్ట్గా స్మూత్గా భలే ఉంటాయి దోశలు. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ వేయకండి, మనం తీసుకునే క్వాంటిటీ సరిపోతుంది దోశలకి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకు నచ్చిన చట్నీతో తినొచ్చండి. ఏ చట్నీతో తిన్నా చాలా బాగుంటాయి ఈ దోశలు. ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పును అలాగే కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ ఉప్పు వంట సోడా అంతా కూడా దోశ పిండిలో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పెన్నం హీట్ చేసుకొని దోశలు వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా దోశ పిండి వేసుకొని దోశ వేసుకోవాలి. హోల్స్ పడి చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో గ్రీన్గా. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి. మనం అన్నీ పచ్చివి తీసుకున్నాం కదా, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి మరోవైపు తిప్పి కాల్చుకుందాం. ఇంకోవైపు కూడా ఈ విధంగా తిప్పి తిప్పి కాల్చుకోవాలి. రెడీ అయిపోయిందండి దోశ. దీన్ని మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇంకో దోశ కూడా చూద్దాము. అదే పెన్నం మీద పిండి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చండి, నేను వేయడం లేదు. అల్లం ముక్కలు అవన్నీ కూడా వేసుకోవచ్చు. అది టేస్ట్, మీ టేస్ట్ బట్టి వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత రెండో వైపుకు తిప్పి కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో కాల్చుకుంటే దోశలు మాడిపోతాయండి, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మరోవైపు తిప్పి కాల్చుకుందాం. దోశలు అద్భుతంగా ఉంటాయండి. దోశలు రెండు తినేవాళ్ళు నాలుగు తింటారు, అంత బాగుంటాయి. బీరకాయ దోశలను ఎవరు కనిపెట్టలేరు. ఎమ్మి ఎమ్మి బీరకాయ దోశలు రెడీ అయిపోయినాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe.